Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో దెయ్యాల దీవి అనే కథతో మీ ముందలకి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
గోదావరి నది మీద ఒక పాడుబడిన దీవి ఉండేది. పల్లెవాళ్లు దానిని దెయ్యపు దీవి అని పిలిచేవారు. ఎందుకంటే రాత్రి సమయం అవగానే ఆ దీవి మీద ఒక విచిత్రమైన అగ్నికాంతి వెలిగేది. దాని చుట్టూ పచ్చటి పొగ కమ్ముకుని ఎర్రని కాంతి దీవిపై తారసపడేది. పల్లెవాళ్లకు తెలుసు, ఆ దీవి ఒకప్పుడు ఒక పుణ్యక్షేత్రం. కాని వందల ఏళ్ల క్రితం ఒక పెద్ద యజ్ఞం విఫలమై అందులో బంధించబడిన దెయ్యాలు బయటకు రాగలిగాయి. అప్పటి పూజారులు వాటిని బంధించి ఒక మంత్రతంత్రంతో దీవిపై ఉంచారు. కాని ప్రతి అర్ధరాత్రి ఆ దెయ్యాలు బయటకు రాని కాంతులు విరజిమ్ముతూ దీవిపై తిరుగుతాయట. ఇది విని పల్లెలోని చైతు అనే యువకుడు ధైర్యం చేసి ఆ దీవి లోపల రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రి చీకట్లో తన పడవతో దీవి వైపు ప్రయాణం ప్రారంభించాడు. పడవ గోదావరి అలలపై ఊగుతూ ఉండగా చల్లటి గాలి, ఘోరమైన నిశ్శబ్దం అతనిలో ఒకింత భయం పుట్టించాయి. దీవి దగ్గరకు చేరగానే గాఢమైన పొగ అతన్ని కమ్మేసింది. కాంతి మధ్యలో ఒక పాడుబడిన దేవాలయం కనబడింది. అది ఎప్పుడో కూలినట్లు రాళ్లు రాలిపోయి శిథిలావస్థలో ఉంది. చైతు గుండె గుబగుబా కొడుతూ లోపల అడుగుపెట్టాడు. గోడలపై రక్తపు పాదముద్రలు, పగిలిన విగ్రహాలు, ఎక్కడో వినిపిస్తున్న ఒక మర్మమైన కూత, ఇవన్నీ చూసి అతని కాళ్లు వణికాయి. అదే సమయంలో ఒక ఎర్రని కాంతి ఆ దేవాలయం మధ్యలో మెరసింది. అందులో ఒక అగ్ని జ్వాలల వంటి దెయ్యం ఉద్ధృతంగా పైకి ఎగిసింది. దాని కళ్ళు ఎర్రగా మెరుస్తూ దాని గర్జన చెవులు చిల్లుల పడ్డట్లు అనిపించింది. ఇక్కడకు ఎందుకు వచ్చావు, బుర్ర తక్కువ మానవా? చైతు భయంతో వెనక్కి వాలి పడిపోయాడు. అతను తన జేబులో తీసుకెళ్లిన ఒక పవిత్రమైన తాయెత్తు తక్షణం బయటకు తీశాడు. అది ప్రకాశిస్తూ దెయ్యం పైకి విసిరేశాడు. తాయెత్తు కాంతి ఒక కవచంలా మారి దెయ్యాన్ని చుట్టి దాని శక్తిని లాగేసింది. దెయ్యం ఘోరమైన కేకలు వేస్తూ మెల్లగా దీవి లోపలే మాయమయ్యింది. వెంటనే దీవిపై కమ్ముకున్న పొగ తొలగి పాడుబడిన దేవాలయం సైతం కాంతితో మెరుస్తూ కనిపించింది. చైతు తన పడవ వైపు పరుగెత్తాడు. పడవ ఎగిరిపడుతూ వేగంగా పల్లె వైపు పయనమైంది. వెనక్కి తిరిగి చూసేసరికి దెయ్యపు దీవి పచ్చగా మెరిసి అందమైన ఒక దీవిగా మారిపోయింది. పల్లెకు చేరుకున్న చైతు ఈ సంఘటనను ఎవరితోనూ పంచుకోలేదు. కాని అతని కళ్లలో ఒక తెలియని ధైర్యం, ఒక గూఢమైన కాంతి మెరుస్తూ ఉండేది. ఎందుకంటే అతనికే తెలుసు, ఆ దీవి ఇకపై దెయ్యపు దీవి కాదు.
అది ఒక పవిత్రమైన స్థలం. పల్లెకు తిరిగొచ్చిన చైతు మనసు ఎప్పుడూ ప్రశాంతంగా లేకపోయింది. బయటకు శాంతిగా కనిపిస్తున్నా రాత్రివేళ అతనికి దెయ్యపు దీవి జ్ఞాపకాలు మళ్లీ మళ్లీ రాగానే ఉండేవి. అతని చెవుల్లో ఆ దెయ్యపు గర్జన, దేవాలయం లోపల చూచిన రక్తపు పాదముద్రలు, ఇంకా దీవి పైనుంచి విరిసిన రహస్యమైన కాంతి, ఇవన్నీ ఎప్పటికీ అతనికి ఊపిరి పీల్చుకోనివ్వలేదు. ఒక రాత్రి అర్ధరాత్రి వేళ అతను మెలకువతో లేచాడు. పల్లె దిశగా ఒక ఊపిరి బిగపట్టుకునే వింత గాలి వీచింది. అది దెయ్యపు దీవి వైపు నుండి వచ్చినట్లనిపించింది. తన కిటికీ నుండి చూస్తుంటే దూరంగా దీవిపై ఒక తేలికపాటి నీలి కాంతి చమక్కుమనిపిస్తోంది. నేను దానిని శాంతపరిచాను కదా అని తనను తాను సమాధానపరుచుకున్నాడు. అయినా ఎందుకో ఒక వింత భయం అతని హృదయంలో రోమాలు నిక్కపొడిచింది. తదుపరి రోజు పల్లె పెద్దవాడు రామయ్యను కలిశాడు. చైతు తన రహస్య యాత్రను, దెయ్యపు దీవిపై ఏమి జరిగిందో మొత్తం చెప్పేశాడు. రామయ్య గారు కాసేపు మౌనంగా విని ఒక పొడుగాటి ఊపిరి పీల్చి అన్నారు, నువ్వు దెయ్యాన్ని మట్టుబెట్టావు, కాని దాని మూలాన్ని త్రవ్వలేదు. దెయ్యపు దీవిపైన లోతులో ఒక పాత చీకటి శక్తి దాక్కుని ఉంది. దాన్ని నశింపజేయాలి, లేకపోతే అది ఎప్పుడో ఒకరోజు మళ్లీ బయటకు వస్తుంది. ఆ మాటలతో చైతు హృదయం కొట్టుకోవడం మొదలెట్టింది. అదెట్లా చేయాలి అని అడిగాడు. రామయ్య గారు దీవి మధ్యలో పూడిపోయిన పాత కాళికా విగ్రహం ఉన్నదని, దానినే శాంతపరిస్తే దీవి నుండి దెయ్యపు శాపం పూర్తిగా వెళ్ళిపోతుందని చెప్పారు. చైతు ఇంకోసారి సిద్ధమయ్యాడు. ఈసారి ఒంటరిగా కాదు, రామయ్య గారు కొన్ని పల్లెవాళ్లు కలిసి అతనితో రాత్రి దీవిపైకి బయలుదేరారు. పడవ అతి జాగ్రత్తగా చీకట్లో దీవి వైపు పయనించింది. అందరి గుండెల్లో ఒక భయానకమైన గుబులు, అయినా ధైర్యం. దీవిపై దిగగానే ఒక శూన్యమైన ప్రశాంతత కమ్ముకుంది. కాని ఎక్కడో ఒక లోతులోంచి ఊపిరి పీల్చుకున్నట్లు ఒక కీచుమని శబ్దం వినిపించేది. దాని దిశగా అందరూ ముందుకు సాగారు. రాళ్ల క్రింద దాగి ఉన్న ఒక సొరంగ ద్వారం కనుగొని లోపలికి దిగి వెళ్లారు. అక్కడ ఒక పాడుబడిన గది. మధ్యలో ఒక విరిగిన కాళికా విగ్రహం పడి ఉంది. దాని కళ్ళు ఎర్రగా రగులుతుండగా గదిలో ఒక గాఢమైన కరాడ కాంతి విరజిమ్మింది. పూజారి రామయ్య వెంటనే పవిత్రమైన తంత్రాలను జపించసాగాడు. అందరూ భయంతో కాని ధైర్యంతో అతని వెనక కూర్చుని మంత్రాలు పఠించసాగారు. కొద్ది క్షణాల్లో ఒక పెద్ద గర్జన వినిపించేది. కాళికా విగ్రహం చీలిపోతూ ఒక నల్లటి పొగ బయటకు దూకింది. అది ఒక పెద్ద చీకటి ఆకారంగా పైకి ఎగిరి పూజారిని తాకబోతూ ఉండగానే చైతు తన జేబులోని పవిత్ర తాయెత్తును దానిపైకి విసిరేశాడు.
ఆ తాయెత్తు నుండి ఒక తెల్లటి కాంతి వెలిగింది. దెయ్యపు చీకటిని అంతటినీ మింగేసింది. అందరూ ఒక క్షణం కళ్ళు మూసుకుని మళ్ళీ చూశారు. గది పూర్తిగా ఖాళీగా, చీకటిలేని దీవి ప్రశాంతంగా మెరిసిపోతోంది. పల్లెవాళ్లు ఒకరినొకరు చూసుకుని సంతోషపడ్డారు. దెయ్యపు దీవి శాపం ఇక అంతమైంది.